మేము గంగపుత్రులు. అది పాతప్పటి నుంచి కూడా ఫిష్ బిజినెస్ అంటే ఇండస్ట్రీలో చాలామందికి తెలుసు. స్పెషల్గా మన శ్రీహరణ గారికి బాగా తెలుసు. ఈరోజు నేను ఇండస్ట్రీకి రావడం అంటే మన అన్న శ్రీహరణ గారు కాబట్టి అందరు ఫిష్ వెంకట్ ఫిష్ వెంకట్ అని పిలుస్తూ ఉంటారు.
శ్రీహరి
దాని తర్వాత ఖుషి ఒకటి చేసిన, అప్పటి నుంచి కొంచెం మంచిగా బెటర్ అనిపించి, తర్వాత ఈ ఆదిలా ఒక మంచి గాడ్ ఫాదర్ వి వినయ్ గారు మంచి డిజైన్ చేయడం జరిగింది. ఆ సినిమాతోనే ఇంకా వెనక్కి తిరిగి చూడలేను. సీను అది జీప్లో రావడం, అదే వాటర్ పాయింట్ కొట్టడంతో అట్లా పట్టుకొని నిలబడలే, నేను పట్టుకొని నిలబడ్డా, జీబు స్టార్ట్ అయింది, గేర్లో ఉన్న జీబు కింద పడిపోయినాం అందరం, అందరు నా మీద పడ్డారు. నాకు చెయ్యి ఇక్కడ ఇరిగింది, ఇక్కడ కొంచెం బయటకు వచ్చి దాదాపు సినిమాలు చేశాను. అది స్పెషల్గా మా గాడ్ ఫాదర్ వివి వినాయక్ గారి సినిమాలలోనే మంచి మంచి క్యారెక్టర్లు చేశాను. దాంట్లో బాగా ఎక్స్టెబిషన్ కూడా ఆయన సినిమానే జరిగింది. ప్రస్తుతానికైతే ఆయనే నాకు గాడ్ ఫాదర్.
సో.
సినిమాలో విలన్కు సపోర్టింగ్గా ఇప్పటి వరకు అట్లనే చేస్తూ ఉన్నా కాబట్టి వాళ్ళు కూడా అట్లనే రాయడం జరుగుతుంది. ప్రతి ఒక్క మూవీలో కూడా ఒక విలన్ సపోర్టింగ్గానే. అయితే ఈ అంత ఘనత అంతా అంటే వివి వినాయక్ గారికే. ఎందుకంటే ఫస్ట్ ఫ్యాషనిస్ట్గా చూపించి ఆది సినిమాలో ఒకేసారి బన్నీ నుంచి కామెడీలో ఎంట్రీ చేయించాడు. దాని తర్వాత కామెడీగా ఇట్లా సేమ్ విలన్ పక్కన సెటిల్ వేయడం, ఇట్లాంటివే క్యారెక్టర్లు బాగా ఎక్కువ చేశాను. ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నట్లనే ఎంత అయినానే. ఎందుకంటే ఎప్పుడు గుర్తించినా ఒక ఆది ఫస్ట్ గుర్తుకొస్తుంది. మరి ఆదితోనే మంచి లైఫ్ వచ్చింది కాబట్టి. అయితే ఇండస్ట్రీకి మాత్రం తీసుకొచ్చింది శ్రీహరి అన్న, ఇక నిలబెట్టింది మాత్రం వివి వినాయక్ గారు. ఇంకా తర్వాత ఏమి ఇంకా చూడలే, ఇంకా ఆది తర్వాత ఇంకా అట్లా చేస్తానే ఉన్నాను మేడం. మా బాబులు ఇద్దరు చూసుకుంటారు. ఇంకా నేను కూడా అప్పుడప్పుడు ఖాళీ ఉన్నప్పుడు నేను కూడా మార్కెట్లోనే కదా ఉండేది, ఇక అది భయపడతాయి కాబట్టి అక్కడనే ఖాళీ షూటింగ్ లేనప్పుడు నేను కూడా వెళ్ళి ఉంటున్నాను మేడం. ఇక వాళ్ళు చెప్పి పోవడం అయితే ఏమి ఉండదు, ఇక పోయిన తర్వాత చెప్పడం తప్ప, అరే అట్లే నా ఈనడం తప్ప వాళ్ళు కూడా ఏం అనకపోతుండే. కానీ అలాగే చెప్పాలంటే శ్రీహరన్న ఉండడంతోనే నేను ఇండస్ట్రీకి రావడం జరిగింది. శ్రీహరన్న లేకపోతే అదే చేపల వ్యాపారం చేసుకునేవాడిని. సోదరు లాంటి వాడు, ఆయన చేసే సినిమాల్లో అప్పుడప్పుడు వెళ్ళేవాళ్ళం మేము. మరి ఇంట్రెస్ట్గా ఉండేది ఆయన్నే.
బాగా జబర్దస్త్గా ఈ సినిమా చేయని చెప్పి ఆయన సొంతం సినిమాలు చేయించడం జరిగింది. ఇంకా దాని తర్వాత ఖుషిలో ఒక క్యారెక్టర్ చేశాను. ఇక పవన్ సార్కు మంచి బాగా నేనంటే బాగా ఇష్టం పవన్ సార్. ఆ సినిమా తర్వాత, ఖుషి సినిమా తర్వాత ఎప్పటి నుంచి బాగా ఇంట్రెస్ట్ కలిగింది సినిమాలు చేద్దామని చెప్పి. తెలంగాణ లోకల్ కాబట్టి ఈ ఆశనే బాగా గుర్తించిన అంటే వి వినయ్ గారు. ఈ వి వినయ్ గారి ద్వారానే నేను ఈ తెలంగాణ ఆశని ఇంకా డెవలప్ చేస్తూ ఉన్నాను. ఇంకా నన్ను డెవలప్ చేయమంటే నాకు భయపడుతూ లోకల్ కాబట్టి మేము మాట్లాడే విధం కూడా తెలంగాణ విధం ఉంటుంది కాబట్టి, తెలంగాణలో పుట్టాము కాబట్టి ఒకటే స్లాంగ్ ఉంటుంది. చాలా స్లాంగ్లలో నాకు షూటింగ్లు వచ్చినాయి, కానీ నాకు ఇంట్రెస్ట్ లేకుండే, ఎందుకంటే లాంగ్వేజ్ ప్రాబ్లము ఇక చెప్పలేము, మన తెలంగాణదే మనం చెప్దామనే ఆలోచనతో ఇక ఇదే ఒకటే ఆశ చెప్పడం జరుగుతుంది మేడం.
ఓకే.
వి వినయ్ గారే చెప్తుండే ఇట్లా కాదు ఇట్లా అన్నా ఇట్లా చేయాలి, ఏం భయపడొద్దు అని చెప్పి వి వినయ్ గారే చెప్పేవారు. ఇక నేను కూడా ఇక మీరు చెప్పారు కదా అన్న అని చెప్పి అట్లా చేయడం జరిగింది మేడం. నాకు 9-10 వరకు ఉంటుండే ఇప్పుడు. ఇక 8ంటికి స్కూల్ అంటే పోకపోతుంటే ఇక అందులో సినిమాలు చూడడం ఇదంతా పిచ్చిగా సినిమా స్కూల్ పోవడం, బ్యాగ్ పెట్టేసి సినిమా పోవడం ఇట్లా జరుగుతుండే. అన్న ఎక్కువ చదవలేదు, 3వ క్లాస్ వరకే చదువుకున్నాను. అది కూడా ఆర్టీసీ ఎక్స్ రోడ్ ఎంబీఆర్ స్కూల్లో చదువుకున్నాను. మేము ఉండే గంగాపుత్ర సంఘం మన ఫిష్ మార్కెట్ బోయబస్ అంటారు దాన్ని. యాక్చువల్గా నేను పుట్టింది కూడా భయపడుతూ బోయబస్ అక్కడనే, మా మదర్ కూడా అక్కడనే. అట్లా ఇక మనకు పెద్ద అబ్బలేదు చదువు. మన ఆర్టిస్టులకు ఇక మన సర్కిళ్ళకు మధ్యాహ్నం భోంచేసి ఇక ఇంట్లో చేసేది కదా అని చెప్పి తీసుకుపోవడం జరుగుతుండే.
ఓకే.
అంటే ఎస్పెషల్లీ ఏంటంటే శ్రీరణ కూడా బాగా ఇష్టపడేవాడు చేపల కూర అంటే. ఇక శ్రీరణ కూడా మన ఇంటికి రావడం ఇవన్నీ జరుగుతుండే. ఇక అన్న కూడా ఎన్నోసార్లు కూడా ఒక చేపల కూర ప్రత్యేకంగా వచ్చేవాడు తినడానికి. ఇక నేను కూడా ఇండస్ట్రీలో కొంతమందికి చాలామందికి కూడా తినిపించాను. ఇక అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటాం కాబట్టి అన్న స్టార్టింగ్లో జిమ్నాస్టిక్ చేసేటప్పటి నుంచి మంచి మిత్రుడు, ఈ ఫ్యామిలీ అన్న లాంటి వాడు.
ఫిష్లో.
అట్లా నన్ను కూడా మన యాక్టివిటీ చూసి నేలే వెంకట్ భాయ్ నడు అని చెప్పి తీసుకురావడం జరిగింది. అందుకు ఆయన అయితే ఎప్పుడు మర్చిపోలేము విషయం అది. అది మనం లేకుంటే మర్చిపోవడం తప్ప ఆయన ఉన్న రోజులైతే చాలా హ్యాపీగా ఉండే. నేను ఇప్పుడు లేరు కానీ రోజు తలుచుకుంటాం అందరినీ, ఎవరు ఎక్కడ అనేది తెలియదు.
ఏం తెలియని వాళ్ళు ఇండస్ట్రీకి రావడం కూడా కరెక్ట్ కాదని నా ఉద్దేశం. అంటే మనకు కూడా సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళను కూడా మనం అట్లా ఊహించుకొని చెప్పడం తప్ప వేరే ఆలోచన అయితే ఏం లేదు. కాకపోతే ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఎవరు ఏం చేంజ్ అవుతారు అనేది ఎవరికి తెలియదు. అందుగురించే మనకు బాగా తెలిసిన వాళ్ళు ఉంటే, మనకు అంటూ ఒక సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే ఏదైనా క్యారెక్టర్స్ చేయడం తప్పులేదు. మనకేం తెలియకుండా పోయి ఏదో చేద్దాం అనుకుంటే వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది అనేసి రావద్దని చెప్తారు. ఇక వాళ్ళకు మనం కమిట్మెంట్ అని చెప్పలేము.
హ్మ్.
అట్లానే మనం వాళ్ళు వచ్చి ఏదో చేద్దాం అనుకోని వాళ్ళ మనసు వేరే ఉంటే ఇంకో మనసు ఉండాలి కదా మేడం.
అవును.
కాబట్టి నేను రావద్దని చెప్తాను.
ఓకే.
ఓ బ్రదర్ అనుకోను, ఓ సిస్టర్, ఏదన్నా వాళ్ళు ఏమనుకున్నా లేదా నేను కూడా ఇప్పుడు ఒక చాలామందికి సందేశం ఇవ్వబోతున్నా. అది అతి తొందరలో మన టీవీ కూడా వస్తుంది, అప్పుడు వచ్చినప్పుడు మాట్లాడతా అందరి గురించి. మన డైరెక్టర్ గారు హరిశంకర్ గారు బాగా ఇష్టపడతాడు మా అబ్బాయిని, చేపిద్దామని చెప్పి చేయించిన 2-3 సినిమాలు. ఇక తర్వాత తనకేం ఇంట్రెస్ట్ లేదు, ఇక అదే బిజినెస్ చేస్తున్నాడు. పెద్దోడు సినిమా ఇండస్ట్రీలో తిరిగేటప్పుడు కూడా నేను తిరిగిన రోజులు ఉన్నాయి ఆయన వెంబడి. మంచి మనిషి, ఒకళ్ళకు సపోర్ట్ చేస్తాడు బాగా, ప్రతి ఒక్కళ్ళకు సపోర్ట్ చేస్తాడు. వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళైనా బయట వాళ్ళైనా అన్న షూటింగ్కి వస్తున్నాను అంటే రా అంటాడు, కానీ ఏ వద్దురా అన్నాడు. అట్లాంటి మంచి మనిషి. ఇంకా కొన్ని రోజులు ఉండాల్సింది, ఇక భగవంతుడు ఉంచాడు. కానీ ఇంకా కొన్ని రోజులు ఉంటే ఇంకా ఎంతమంది వస్తున్నారు ఆయన తరపు నుంచి తెలియదు కదా మేడం.
హ్మ్.
చాలామందికి మాత్రం బాగా సపోర్టింగ్ బాగా చేసిండు. జూనియర్ ఎన్టీఆర్ అంటే జూనియర్ ఎన్టీఆర్ కూడా అంత సరదాగా ఉంటుండే మేడం మాతోని. మా 6 మంది బ్యాచ్తోని అంత సరదాగా ఉంటుండే. అలా స్పెషల్గా నాతో బాగా సరదాగా ఉంటుండే.
ఓకే.
మంచి వ్యక్తి, హెల్పింగ్ నేచర్ బాగుంటుంది మన జూనియర్ ఎన్టీఆర్ గారిది. ఎప్పుడు అట్లనే ఉంటాడు ఆయన. ఆది సినిమానే మేడం, ఆది సినిమా తర్వాత బన్నీ, ఈ 2 సినిమాలతోని నేను హ్యాపీగా సెటిల్ అయిపోయినా.
హ్మ్. హ్మ్. బా ఫేమస్.
పోతే నాకు అంటూ మంచి మిత్రుడు అంటే ఆదిలో నాతో పాటు చేసి ఆనంద్ భారతి అని వాడు, నేను బాగా క్లోజ్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ మేము ఎక్కువ మేమే కలుస్తుంటాం.
ఓకే.
ఇక ఈ గబ్బర్ సింగ్ బ్యాచ్తోని పెద్ద టచ్ లేదు.
ఓకే.
టచ్ లేదంటే అందరు తెలుసు నాకు, అందట్లో కూడా చాలా తక్కువ మందితో కలుస్తుంటా. రమేష్ అని, రిమ్సన్ అని, ప్రవీణ్ అని వాళ్ళతోనే ఎక్కువ కలుస్తుంటా.
ఓకే.
నేను మాత్రం మాదంతా బంధం ఆది నుంచి మంచి బంధం, అది ఫ్యామిలీ బంధంగా మారిపోయి ఇక కంపల్సరీ ఒక డే బై డే అన్నా, కనీసం ఫోన్లో మాట్లాడుకోవడం అన్నా, ఏదైనా ఫంక్షన్లో పోవడం కన్నా ఇలా మేము ఇద్దరం వెళ్తుంటాం, ఆనంద్ భారతి నేను. మోహన్ బాబు గారు ఏంటంటే ఒక డిసిప్లిన్ మనిషి మేడం.
ఆయన మామూలు ఏదో గట్టిగా మాట్లాడతాడని చెప్పి చాలామంది భయపడతారు, కానీ ఆయన గట్టిగా మాట్లాడమే ప్రేమతో మాట్లాడతాడు మేడం మోహన్ బాబు గారు. అంటే నేను ఫస్ట్ ఆయనది పొలిటికల్ రౌడీ సినిమా చేసిన మేడం, ఆది తర్వాత, ఆది బన్నీ తర్వాత. ఆయన పలానా టైం అంటే ఆ టైంకు విత్ మేకప్తో వస్తాడు మేడం. ఆయన దగ్గర నాకు నచ్చింది అది ఒకటే మేడం.
ఓకే.
ఆ క్రమశిక్షణ కూడా నేను కూడా పాటిస్తున్నా మేడం మోహన్ బాబు గారి. అంటే ఉదాహరణ చెప్పాలంటే క్రమశిక్షణ అనేది ఒక మోహన్ బాబు గారు. ఆయన పర్సనల్గా ఆయన మాట్లాడుకోవడం, అందరితో సరదాగా ఉండడం ఇండస్ట్రీ షూటింగ్ దగ్గర. ఇక తర్వాత వ్యక్తిగతంగా అయితే చాలా మంచి వ్యక్తి ఎవరు మన బాలయ్యబాబు గారు. అంటే నాకు అందరి గురించి అయితే నేను చెప్పలేను. నాకు ఇప్పుడున్న మంచిగా ఫిష్ అది ఇది అని మంచిగా పిలవడం, సరదాగా ఉండడం, ఇక నేను కూడా బాబు అని ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు మాట్లాడడం, పక్కకు జరిపోవడం. నేను ఎక్కువ డీప్గా అయితే కూర్చొని మాట్లాడలేము. ఎందుకంటే రిలీజింగ్ అయితే ఏం లేవు మేడం.
ఓకే.
నేను ఆల్రెడీ ఒక 4-5 మూవీస్ చేసిన, రిలీజింగ్ ఉన్నాయి ఒక 2 మూవీస్, ఒక 3 మూవీస్ నడుస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఈ 2021లో మాత్రం రిలీజ్ ఏం లేదు మేడం. చేస్తున్నాను. తర్వాత మన సంపూర్ణేశ్వర్ బాబు తీస్తున్నాను. రీసెంట్గా అజయ్ కూడా ఒక సినిమా తీస్తున్నాను, అది కూడా ఒక సినిమా చేస్తున్నాను. అంకుల్ మాలం, జయాంటీ మాలం అంటాడు, అతను కూడా మాకు క్లోజ్ ఫ్రెండ్. ఆనంద్కు నాకు ఇద్దరికి ఎక్కువ మేమే తిరుగుతుంటాం బయట ఎక్కడన్నా ఇట్లా అంటే.
Okay.
ఇంకా వేరే వాళ్ళతో తక్కువ తిరగడం నుంచి కూడా ఆలోచన లేదు అట్లా. మా ఫాదర్ ఐడిపిఎల్లో జాబ్ చేసేవారు. మా ఫాదర్ కూడా అసలు డబ్బు మనిషి కాడు. అదే విధంగా మేము కూడా డబ్బుల్ని ఆశించడం అనేది ఏం లేదు. ఒకళ్ళకు హెల్ప్ చేయడం తప్ప ఎవరి దగ్గర హెల్ప్ తీసుకునేది ఏం లేదు మేము ఇప్పటివరకు ఇండస్ట్రీలో. కాకపోతే మధ్యలో వి వినయ్ గారు కూడా నాకు కొన్ని మధ్యలో హెల్త్ బాగాలేనప్పుడు పిలిపించాడు. పిలిపించి అడిగిండు, ఏం రా ఏమైందని, ఇట్లా ఇట్లా సంగతి అన్నాను. అప్పుడప్పుడు ఒక 25,000 ఇచ్చాడు. అరే మంచి హాస్పిటల్ చూపించుకో, హెల్త్ కాపాడుకోరా అన్నాడు. Thanks అన్న అని చెప్పి కొంచెం కొంచెం డౌన్ అయింది బాగా. అమ్మ అని ఇద్దరు కూడా ఎంకరేజ్ చేసేవారు. మా ఇంట్లో మా మిస్సెస్ కానీ మా పిల్లలు కానీ బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను చేసిన సినిమాలు ఫస్ట్ డే వాళ్ళు సినిమా చూస్తారు, నేను చూడకున్నా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. చాలా అంటే చాలా నేనంటే బాగా ఇష్టం మా ఫాదర్కు. ఆయన ఎక్కువ ఎంకరేజ్ చేసేవారు నాకు. డబ్బులు లేకున్నా కానీ కూడా ఆయన జోలకి తీసుకపోయినా ఏమనుకుంటుండే. అట్లాంటి సిచ్యువేషన్లు కూడా ఉన్నాయి మేడం.
ఓకే.
సజెషన్ అనేది ఎవరు ఇవ్వరు. నేను చేసిన సినిమా చూసి సంతోషపడతారు అంతవరకు. అలా నువ్వు ఇట్లా వేస్తే బాగుంటుంది అట్లా అని ఇప్పటివరకు ఎవరు కూడా అనలేరు.
ఓకే.
ఈ క్యారెక్టర్లు కూడా డైరెక్టర్లు కానీ రైటర్లు కానీ, నేను ఒక ఫిష్ వెంకట్ ఏ క్యారెక్టర్ బాగుంటుంది అంటే పలానా క్యారెక్టర్ అయితే బాగుంటుంది అనేసి వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉంటారు మేడం. కాబట్టి అట్లనే ఇప్పుడు ప్యారల్గా జరుగుతూనే ఉంది, అట్లనే వెళ్తున్నా. దాదాపు సినిమా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు మా పిల్లలు పెద్దవాళ్ళే. పెద్దవాళ్ళు అంటే మరి ఓ 12 సంవత్సరాలు 12 సంవత్సరాలు అట్లా ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా ఏదొచ్చినా కానీ సీను మా డాడీ మా డాడీ అని చెప్పుకుంటారు అంతవరకు. కానీ నాకు దెబ్బలు తిన్నాము, నేను కొట్టిండు అని ఏమి ఉండదు, అనుకోరు వాళ్ళు.
ఫీల్
ఇక సినిమాలే కదా అనేసి అనుకుంటారు మేడం.
ఓకే.
మార్కెట్లో ఎవరు వచ్చినా సోషల్ డిస్టెన్స్లోనే పాటించడం. ఎప్పుడు లాక్డౌన్ ఉన్నప్పుడు కంపల్సరీ మాస్కులు ధరించడం. మేము చెప్పడం జరుగుకుంటా కొన్ని మాస్కులు పెట్టుకొని మరీ ఇచ్చిన రోజులు ఉన్నాయి. మేము శానిటైజర్స్ కానీ మాస్కులు కానీ ఎవరు వచ్చినా కానీ ఫస్ట్ ఏదో పెట్టుకొని మాట్లాడరు అని చెప్పడం జరిగింది. మేము కొంతమంది పెట్టుకోకుండా వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ వచ్చిన వాళ్ళకు కూడా మేము ఇవ్వడం జరిగింది మాస్కులు.
ఓకే.
శానిటైజర్స్ కూడా కొట్టడం జరిగింది. అప్పుడు ఏమి వాళ్ళు ఎన్ని కిలోలు వాళ్ళు ఇట్లా ఇవ్వడం జరిగింది. అంటే అప్పుడు లాక్డౌన్లో. తర్వాత తర్వాత అది కామన్ అయిపోయినాక ఎవరు పెట్టడం బంద్ అయిపోయింది, మొత్తం మాస్కులే బంద్ అయిపోయినాయి. ఇప్పుడు దాదాపుగా 75-80% అయితే మాస్కులే లేవు. ఒక 20% కంపల్సరీ వాడికి ఆలోచన ఉన్నవాడు పెట్టడం తప్ప లేనివాడైతే ఎందుకు అయిపోయింది కరోనా వస్తేముంది అన్నట్టు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే జరుగుతుంది.
హై.
అందులో ఒక 20 మెంబర్స్ మాత్రమే పెడతారు మార్క్స్, మొత్తం టోటల్ 80 మెంబర్స్ పెడతలేరు. కాకపోతే ఇప్పుడు వాయిస్ ఇంటింటికి పోయి కూడా టీకాలు వేస్తారు కదా మేడం, అదొకటి సిస్టమ్ చాలా బాగుంది, ఇంటింటికి పోయి టీకాలు వేయడం.
అవును.
నేను రీసెంట్లీగా మున్సిపల్ కాప్రా మున్సిపల్కి వెళ్తే ఆఫీసర్స్ కానీ ఎవరు కూడా లేరు. ఏమి పని చిన్న పని మీద వెళ్తే ఎందుకు లేరు అంటే టీకా.
హ్మ్. హ్మ్.
సూపర్. నా తరపున వాళ్ళకు పాదాభివందనాలు. ఎస్పెషలీగా నా ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళు ఉండడం వల్లనే నేను ఈరోజు ఇక్కడ ఉన్నా. నేను వాళ్ళని చేతులకి మొక్కడం తప్ప ఇంకా చెప్పడం ఏం లేదు మేడం.